Hi guys, welcome to our channel. Super star Krishna గారు నటించిన 26వ చిత్రం మహాబలుడు విశేషాలు మీకోసం. కృష్ణ, వాణిశ్రీ ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రానికి రవికాంత్ దర్శకత్వం వహించాడు. ఇది అప్పట్లో అద్భుతమైన జానపద చిత్రం. ఇక కథలోకి వెళ్తే, తల్లిదండ్రుల కోరిక మేరకు యువరాజు ప్రతాపసింహుడు అంటే కృష్ణ గారు ధర్మపురి యువరాణి ఇంద్రప్రభ అంటే వాణిశ్రీ స్వయంవరానికి వెళ్తాడు. ఇంద్రప్రభ వద్దనున్న ఇంద్రమణిని దొంగిలించేందుకు మాంత్రికుడు త్యాగరాజు శిష్యుడు దుర్మికి అక్కడికి వస్తాడు. ఈ పాత్రలో రావికొండలరావు నటించారు. ఈ దుర్మికి మాయతో ప్రతాపుడు యువరాణి వద్ద ఉండడం, ఇంద్రమణి నల్లగా అవడం, ఇంద్రప్రభ అచేతనం అవడం, వీటన్నిటికీ ప్రతాపుడే కారణమని భావించిన మహారాజు ఆజ్ఞ మేరకు ప్రతాపుడిని రాజభటులు హింసించి పట్టణం వెలుపల పడేస్తారు. దాహంతో ఒక గుహలోకి చేరతాడు ప్రతాపుడు. అక్కడ ఉన్న నీళ్లను తాగి మహాబలుడు అవుతాడు. అప్పుడు అక్కడ నుండి మారువేషంలో దుర్మికి ద్వారా చంద్రమణి, సూర్యమణుల జాడ తెలుసుకుని సాహసంతో వాటిని సాధిస్తాడు ప్రతాపుడు. ఇలాంటి అద్భుతమైన కథతో సూపర్ స్టార్ కృష్ణ గారి పాత్ర సాగి అప్పట్లో సూపర్ డూపర్ హిట్ అయిన ఈ చిత్రం 1969 ఏప్రిల్ 18న విడుదలైంది. Thank you guys. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు.